ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో జూమ్లో చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలండి. మరి దేవుని మహాకృపను బట్టి ఈ అనుదిన విజ్ఞాపన ప్రార్థన ఈ రోజుతో ఆరు వందల పది రోజులు కంప్లీట్ చేసుకుని మరి మనల్ని అందరినీ దేవాతి దేవుడు ఆరు వందల పదకొండో రోజులోకి ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు. ఆయన ఎంతగానో కృప చూపిస్తూ మన పట్ల, మన కుటుంబాల పట్ల ఎంతగానో మేలును అనుగ్రహిస్తూ ఈ రీతిగా ఆయన సన్నిధానంలోకి చేరి రావడానికి మన పట్ల ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నాడు కదా. అందుని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు. చేరి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లైవ్ లో యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనుదిన విజ్ఞాపన ప్రార్థనని ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్న సుజాత సిస్టర్ ప్రార్థిస్తారు.
ఓకే అక్క. కృపగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రములు స్తోత్రములు ప్రభా. నాయన, ఈ రాత్రికాల సమయంలో నాయన నీ పాద నీ పాదాల సన్నిధి మేము చేరి ఉండగా తండ్రి దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, వాక్యములోను తండ్రి, పాటల్లోను తండ్రి, ప్రార్థనలోను ప్రభా మీ కృప మీ దయ దయచేయండి నాయన. నీ కొందనాలు తండ్రి. వాక్యం చెప్పబోయే బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మాకు ఏది అవసరమో తండ్రి అది మాకు పంచడానికి కావాల్సిన కృప తగిన జ్ఞానం దయచేయమని తండ్రి. నాయన, మీరే ఆది నుండి అంతవరకు మీరే ఉండమని తండ్రి. నాయన, చిన్న జూమ్ మీటింగ్ని విజ్ఞాపనను మీరే జ్ఞాపకం చేసుకోమని తండ్రి, చిన్న ప్రార్థనని పాసని చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ అక్క.
ఆమేన్. ప్రారంభ ప్రార్థన చేసిన సుజాత సిస్టర్ కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎవరైనా ప్రేరేపించబడిన వారు ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచండి.
అక్క.
ఆ సుశాంత్.
అదే అరుణ పాట పాడిద్దాను.
ఓకే సుశాంత్, పాడమని చెప్పు.
ఆ, సరేనక్క.
మన మధ్యలో ఉన్న మరి అరుణ సిస్టరు ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
అందరికీ వందనాలు.
ఆ వందనాలు అరుణ.
ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నన్ను చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించును పాలించును, లాలించును పాలించును. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా, వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా వేడుకొందునే కాపాడునే, వేడుకొందునే కాపాడునే. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. రక్తము తోడా కడిగి వేసావే, రక్షణ సంతోషం నాకు ఇచ్చావే. రక్తము తోడా కడిగి వేసావే, రక్షణ సంతోషం నాకు ఇచ్చాడే. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఆత్మ చేత అభిషేకించి వాక్యము చేత నడిపించునాడే. ఆత్మ చేత అభిషేకించి వాక్యము చే నడుపుచున్నాడే.
ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నిన్ను చేయి విడువాడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడిచినన్. వందనాలు.
మరి చక్కటి పాట పాడి వినిపించిన అరుణ సిస్టర్ కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు ఎల్లప్పుడూ మన చేయి విడవకుండా పట్టుకునే దేవుడే ఉంటున్నాడు కదా. ఆయన మన చేయి విడవకుండా మరి అనునిత్యం కాచి కాపాడుతూ ఉన్నాడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, మనల్ని లాలించేవాడు పాలించేవాడు ఆయనే కనుక మనకి ఈ లోకంలో వేదనలు శ్రమలు వచ్చినను ఆయన మరి మనల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడుతున్న దేవుడే ఉంటున్నాడు. మరి చక్కటి పాట పాడి వినిపించిన అరుణ సిస్టర్ కి మరొక మారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన మధ్యలో మరి సుశాంత్ బ్రదర్ ఉన్నారు. దేవుని వాక్యాన్ని పంచుకోవాల్సిందిగా మరి బ్రదర్ కి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను.
మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామం పేరిట చేరి వచ్చిన నా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా సాయంకాలపు వందనములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం కూడా సజీవులకులు భద్రపరచబడ్డాం. సో కాబట్టి ఈ రోజున మనం అందరం కూడా దేవుని నామస్మరణ చేసుకోవటానికి, ఆయనకు మన విజ్ఞాపనను సమర్పించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దైవజనులు చెప్పినటువంటి షెడ్యూల్ ప్రకారంలో ఆ షెడ్యూల్ ప్రకారం చొప్పునే మనము నైన్కి మనం స్టార్ట్ చేసేసుకోవాలి. మన యొక్క విజ్ఞాపనని స్టార్ట్ చేయాలి కాబట్టి నైన్ ఆర్ ఎల్స్ నైన్ లోపే నేను నా యొక్క మాటలను ముగించాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఈరోజు నేను అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక చిన్న తలంపు మన విజ్ఞాపనకి ఏ విధముగా మనకు ఉపయోగపడుతుందో దాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం నుంచి యోబు గ్రంథం నుంచి ఒకటో అధ్యాయము ఐదవ మాట. దయచేసి పరిశుద్ధ లేఖనంలో దైవజనులు లేదంటే సహోదరులు చెప్పుతున్నటువంటి మాటలు అటు రీతిగా ఉన్నదో లేదో పరీక్షించుకోమని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు మనకి హెచ్చరించి ఉన్నాడు కదా, మనకు ఒక ఆ నోటిఫికేషన్ ఇచ్చాడు కదా. సో కాబట్టి మనం మీ అందరూ ఎవరి దగ్గర ప్రతి ఒక్కరు కూడా అది డిజిటల్ డిజిటల్ బైబిల్ అవ్వచ్చు, స్క్రిప్చర్ బైబిల్ అంటే రిటర్న్ స్క్రిప్చర్ ప్రింటెడ్ మెటీరియల్ అవ్వచ్చు, ఆ ఏదైనా కానీ మీ యొక్క బైబిల్ని ఓపెన్ చేసి యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఐదవ మాటల్లో నేను చదువుతున్నటువంటి మాటలు అట్టున్నాయో అట్ట రీతిగా ఉన్నాయో లేదో పరీక్షించి పరిశోధించవలసిందిగా కోరుతున్నాను. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఐదవ మాట, మన విజ్ఞాపనకి అనుకూలమైనటువంటి మాటను నేను ఆ స్టార్టింగ్ లైన్ కాదు, దాని తర్వాత లైన్ నుంచి. యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. సో కాబట్టి ఈ మాటల ద్వారా మనకి ఏమర్థమైంది అని అంటే యోబు యొక్క కాన్షియస్నెస్ తెలుస్తా ఉందన్నమాట. నెక్స్ట్ యోబు యొక్క రెస్పాన్సిబిలిటీ తెలుస్తుంది తన యొక్క ఫ్యామిలీ పైన. ఫస్ట్ యోబు దేవునికి ఎంత భయపడుతున్నాడు అనేటువంటి మాటని ఫస్ట్ మాటలోనే, అంటే యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోనే ఆ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అనే మాట ఉంటుంది అనమాట. సో దేవుని యందు బహుగా భయభక్తులు కలిగినటువంటి వాడు గనక తన ఇంటి యొద్ద నుంచే తీర్పు మొదలవుతుంది అనేటటువంటి విషయాన్ని గ్రహించి వాళ్ళ యొక్క కుమారులు హృదయములో ఏమన్నా పాపం చేశారేమో, దేవుని దూషించారేమో, ఏదో ఒక సందర్భంలో మనం కూడా చాలా సందర్భాల్లో మనం అరే దేవుడు ఏంటి నాకు ఇలా చేశాడు, ఆ అందరికీ మంచిగా జరుగుతుంది కదా, నాకు ఇలా చేశాడేంటి, నాకు ఇలా జరగకుండా ఉండాల్సింది అని చెప్పేసి చాలాసార్లు డిసప్పాయింట్ అవుతా ఉంటాం. అండ్ అదేవిధంగా ఒక చిన్న మాట అయినా సరే మనం దేవుని విషయంలో అనుకుంటూ ఉంటాం. అది మనకి హృదయానికి దెబ్బ తగిలినప్పుడు అయి ఉండొచ్చు, ఆ లేదంటే హృదయానికి విచారం కలిగించింది అయి ఉండొచ్చు. ఏదైనా సరే జరిగి ఉన్నప్పుడు మనము మనస్సులో బయటకు అనకపోవచ్చేమో కానీ మనస్సులోనైనా సరే ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరే పొరపాటున తెలిసియో తెలియకయో అవివేకం చేతను, అజ్ఞానం చేతను, అహంకారం చేతను, సాతాను యొక్క ప్రేరేపణ చేతను ఏదో ఒక సందర్భంలో మనం దేవుణ్ణి దూషించి ఉండి ఉన్నామేమో. సో యోబు కూడా ఆ డౌట్ వచ్చిందనమాట. నా బిడ్డలు హృదయములో అంట, బయటికి కాదు, హృదయములో. చూడండి, దేవుడు హృదయాంతరంగాన్ని పరిశోధిస్తాడు, పరిశీలిస్తాడు అనేటటువంటి విషయాన్ని యోబు భక్తుడు బహుబాగుగా ఎరిగి ఉన్నాడు గనక, అమ్మో నా పిల్లలు హృదయములో దేవుణ్ణి దూషించారేమో అనుకోని చెప్పేసి దాన్ని కూడా దేవుడు పరిశీలిస్తాడు కదా. అలా పరిశీలించినప్పుడు దేవునికి నా బిడ్డలు విరోధులుగా కనపడతారు కదా, అమ్మో అలా జరగటానికి వీల్లేదు, దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి వస్తుందని చెప్పేసి దూషించారేమో అనుకోని వాళ్ళని పిలవనంపించి వాళ్ళని పవిత్రపరిచాడంట, వాళ్ళని శుద్ధీ శుద్ధీకరణ చేశాడనమాట. ఇక్కడ తండ్రి యొక్క ప్రేమ, దేవుని అందలి భయభక్తులు, బిడ్డల పట్ల ఒక తండ్రికి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీని అండ్ అదే విధంగా భయభక్తుల్లో ఎలా పెంచాలి అనేటువంటి విషయాన్ని కూడా ఆ చాలా చక్కగా చూపిస్తూ ఉంటున్నాడు అనమాట. ఎన్ని యాంగిల్స్, ఎన్ని ఆస్పెక్ట్స్ లో చూస్తున్నాడు చూడండి. దేవుణ్ణి దూషించారేమో అనుకొని వారిని పిలిచి పవిత్రపరిచి ఎర్లీ మార్నింగ్ అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. ఎర్లీ మార్నింగే దేవుని ఎదుట మోకాళ్ళేసి సాగిలపడి అలనాడు దహన బలి అర్పించారు. దానికి ఈ రోజున కొత్త నిబంధన కాలంలో ప్రార్థనగా ఉందన్నమాట. రైట్. సుసన్నా వెస్లీ అనేటటువంటి ఆవిడ, ఆమె తన పిల్లల కోసం, ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లల కోసం ప్రేయర్ చేసేదంట. అంచె దినాల్లో ఉన్నాం సుమి, ప్రేమలో చల్లారిపోతున్నాయి, మనుషులు వావి వరుసలు మర్చిపోతూ ఉంటున్నారు. ఆడపిల్ల అయితే చాలు, ఏజ్తో సంబంధం లేదు, అది ఏంతో సంబంధం లేదు. కొన్ని కొన్ని చోట్ల అతి దారుణమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. మగపిల్లల్ని సైతం అమ్మేస్తున్నారు, చంపేస్తున్నారు, ఎన్నెన్నో రకాలు జరుగుతూ ఉంటున్నాయి. ఈ మధ్యలోనే ఈ మధ్య కాలంలో అత్యంత దేశాన్ని షేక్ చేస్తున్నటువంటి ఎప్స్టీన్ ఫైల్స్ అనేటటువంటి దాంట్లో గొప్ప గొప్ప వాళ్ళు, నేను ఆదర్శంగా తీసుకున్నటువంటి వారు సైతం అందులో ఉండటం చూసి నేను షాక్ అయిపోయాను అనమాట. స్టీఫెన్ హాకింగ్ అనేటటువంటి ఒక వ్యక్తి అసలు కాళ్ళు చేతులు ఏ విధమైనటువంటి అంటే మొండెం కూడా కదలలేనటువంటి స్థితిలో, మాట కూడా పలకలేనటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి ఆ ఎప్స్టీన్ ఫైల్స్ లో ఆయన పేరు రాయబడి ఉండటం. బిల్ గేట్స్ లాంటి వ్యక్తి ఆయన తన యొక్క ఆస్తిలో అత్యంతమైనటువంటి భాగాన్ని వెచ్చించి, అత్యధికంగా వెచ్చించి వేలంలో మ్యాన్ స్క్రిప్చర్స్ అంటే చేతితో రాయబడినటువంటి బైబిల్ని ఆయన కొనుక్కున్నాడంట. ఇంతటి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఆయన ఆ ఎప్స్టీన్ ఫైల్స్ లో, ఆ వీడియోలో, ఆ ఫొటోస్ లో బయట బయటకు వస్తా ఉంటుంటే ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? ఏ ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నాం? దేశం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? మన పిల్లల కోసం చాలా అప్రమత్తంగా మనం ఉండాలి. అందుకని యోబు ఈ రోజున మనకు మాదిరిని చూపిస్తా ఉన్నాడు. తన పిల్లల్ని పిలవనంపించాడంట. ఎవరిని దూషించారేమో అనుకొని వారిని వారిని పిలవనంపించి, వారిని పవిత్రపరిచి, వారి మీద చేతులుంచి, వారిని దేవుని ఎదుట వేడుకొని ఈయన మోకాళ్ళు వేసి, అంటే కొత్త నిబంధనకి అన్వయించి నేను చెప్తున్నాను సుమి, ఒక్కొక్కరి నిమిత్తం అంటే చూడండి, యోబు గ్రంథం ఒకటో అధ్యాయం రెండవ మాటలో ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అయితే ఇక్కడ కుమారుల నిమిత్తమే చేశాడు కాబట్టి సో సెవెన్ మెంబర్స్ కి సెవెన్ టైమ్స్ సెవెన్ టైమ్స్ అనమాట ఆయన దహన బలి అర్పించాడు అనమాట. వన్ డేలో ఏడు సార్లు ఏడు ఏడుగురికి ఒక్కొక్కరికి ఆయన దహన బలి అర్పించాడు అనమాట.
ఒక్క రోజు మాత్రం కాదు సుమి, యోబు యోబు నిత్యము అలాగున చేయుచున్నాడు. మనం కూడా డైలీ బైబిల్ మెడిటేషన్, డైలీ విజ్ఞాపన, ప్రతిరోజు విజ్ఞాపన అని చెప్పుకుంటున్నాం కదా. సో మనం మన దైవజనుడికి దేవుడు ఎంత చక్కటి ప్రేరేపణ ఇచ్చాడో కదా. తన యొక్క బిడ్డల నిమిత్తము అనునిత్యము మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేస్తున్నాడు మన దైవజనుడు. అందుని బట్టి మనం ఎంతగానో చాలా thanks చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాంటి ప్రేరణ ఇచ్చినట్టు ఆ దైవ మన దైవ ఆత్మీయ తండ్రి గారికి అలాంటి ఒక తలంపునిచ్చినటువంటి దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అనునిత్యము అలాగున చేయుచున్నాడు అన్నమాట. అలాగున చేయుచునే ఉన్నాడు అనమాట. ఒక్కరి నిమిత్తం అలా చేసింది. ఈ రోజున అందరూ వేకప్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాం. అంచె అంచె గడియల్లో ఉన్నామనేటటువంటి విషయాన్ని మనకి క్లియర్ గా అర్థమవుతున్నప్పటికీ ఆ రాకడకు సంబంధించిన బెల్స్, రాకడకు సంబంధించిన అలార్మ్స్ మోగుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా అలాగే ఉంటాయి. ఇంకా నీ బిడ్డల నిమిత్తము, నీ సంఘం నిమిత్తము, నీ సొసైటీ నిమిత్తము, నీ ఇరుగు పొరుగు వారి నిమిత్తము, నీ యొక్క దేశము నిమిత్తము ప్రజలు, మంత్రులు, అధికారుల కొరకు నువ్వు విజ్ఞాపన సలపకపోతే, విజ్ఞాపన చేయకపోతే రెస్పాన్సిబిలిటీ నేను నిర్వర్తించలేనటువంటి వ్యక్తి అవుతావు. సో కాబట్టి ఈ రోజున నీ కుటుంబం కోసం ఫస్ట్ థింగ్, మనిషి అనేటటువంటి వాడు ఎప్పుడైనా సరే కొంత ఎంతో కొంత స్వార్థం అనేటటువంటిది తన ఫ్యామిలీ విషయంలో. సో కాబట్టి తన యొక్క ఇంటి నుంచే దేవుడు చెప్పాడు కదా, తీర్పు తన ఇంటి నుంచే ప్రారంభమవుతుందని చెప్పేసి. సో ముందు మన ఇంటిని సెట్ చేసుకుందాం. మన ఇల్లు అనగా మన ఫ్యామిలీ అండ్ అదేవిధంగా మన సంఘం. ఇంకా దాని బియాండ్కి వెళ్తే కనుక మన ఊరు, మన రాష్ట్రం, మన జిల్లా, మన దేశం, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ మన ఫ్యామిలీ, మన సంఘం, మన చుట్టూ ఉన్న సమాజం, మన ఊరు, మన స్ట్రీట్, మన ఊరు, మన మండల్, మన డిస్ట్రిక్ట్ అండ్ అదేవిధంగా మన స్టేట్, మన కంట్రీ, ఇలా మన హైరార్కీని ఫాలో అవ్వుకుంటూ ఆ వెళ్కుంటూ వెళ్తా ఉండాలి. అందరి నిమిత్తము మనము ఈ రోజున విజ్ఞాపన ఆ అర్పించవలసినటువంటి ఆవశ్యకత ఉందన్నమాట. ఒక్కరోజు మాత్రమే కాదు సుమి, మార్నింగ్ ఈ morning sorry morning and evening, not only Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday and Sunday, every day మనం ఈ విధంగా ప్రతి ఒక్కరి గురించి, మన కుటుంబం తరపు నుంచి, మన కుటుంబానికి నుంచి మనము మన దేవునికి విజ్ఞాపన అర్పించవలసినటువంటి అవసరం, ఆయనకు సమర్పించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అటెన్షన్ వచ్చేసింది కదా కదా అమ్మో నా ఇంటి నుంచే తీర్పు స్టార్ట్ అయితే మరి నా పిల్లల పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము మరి ఆయన యొక్క సముఖమున, ఆయన ముఖం ముందు నిలబడగలిగేటటువంటి అలాంటి స్థితి ఉందా? కాబట్టి ఈ మాట నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. తీర్పు దినమునందున ఆయన ముందు నీవు నిలిచే ధైర్యం నీకుందా? ఆ తీర్పు దినమున ఆయన ముందు నిలబడేటటువంటి ధైర్యం ఉందా నీ దగ్గర? అందుకని యోబు గారు ఒక్కొక్కరిని పిలువనంపించి వారిని పవిత్రపరుస్తున్నాడు అనమాట. పవిత్రపరిచి వాళ్ళ నిమిత్తం దహన బలి అర్పిస్తున్నాడు. అయ్యా నా బిడ్డలు ఏమన్నా మిస్టేక్ చేశారేమోనయ్యా, మనసులో ఏమన్నా నిన్ను దూషించారేమో, నీకు వ్యతిరేకంగా ఏమన్నా కాని మాట పలికారేమో, నీకు వ్యతిరేకంగా తమ వాళ్ళ యొక్క కాళ్ళని చేతుల్ని ఎత్తారేమో, దయతో క్షమించిన ఆయన అని చెప్పేసి వాళ్ళ తరపున ఈయన దహన బలి అర్పిస్తూ ఉంటున్నాడు. అరుణోదయమునే లేచాడు. అరుణోదయమునే లేచి ఒక్కొక్కరి నిమిత్తము, ఏడుగురు నిమిత్తము ఏడు సార్లు ఆయన చేస్తున్నాడు. ఆ యోబు అలాగున నిత్యము చేస్తున్నాడు అంట. అంటే ఎవ్రీ డే డైలీ చేస్తున్నాడు అనమాట. సో కాబట్టి నీకు ఈ రోజున, నీకు నాకు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెస్పాన్సిబిలిటీ ఉంది. యోబు యొక్క ఆ సాక్రిఫైస్ కనపడతా ఉంది దీంట్లో. ఆ యోబు యొక్క లోపల ఉన్నటువంటి భయం, అమ్మో దేవునికి వీళ్ళు విరోధముగా పాపము చేసింటే గనక వీళ్ళ పని అయిపోతుంది. సో కాబట్టి ఆ ఆ ఉగ్రత మనం తెచ్చుకోలేము అని చెప్పేసి ఆయన కలిగి ఉన్నాడు కనుక ఆ మనల్ని ఈ రోజున ప్రతి పేరెంట్ని కూడా జోబు ఇన్స్ యోబు గారు ఇన్స్పైర్ చేస్తున్నాడు అనమాట. దేవుని పట్ల నమ్మకంగా ఉండాలని చెప్పేసి. ఆయన ప్రతిదీ చూస్తున్నాడు, వింటున్నాడు, దానికి లెక్క రాస్తున్నాడు అనేటటువంటి భయాన్ని ప్రతి ఒక్క పేరెంట్ కూడా కలిగి ఉండాలి. అండ్ అదే విధంగా ఆయనకి మనము మన బిడ్డల తరపున మన బిడ్డల తరపున మనం విజ్ఞాపన మొరపెట్టవలసినటువంటి ఆవశ్యకత మనకుంది. మన సంఘం పట్ల మనకి బాధ్యత ఉంది. సో కాబట్టి ఈలాగున ఒక రోజు మాత్రమే కాదు, ఎవ్రీ డే ప్రతి రోజున చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ దేవుడు మన మీద పెట్టాడు అనమాట. హృదయంలో ఏమన్నా పాపం చేశారేమో అని చెప్పేసి ముందుగానే ఆయన చేస్తున్నాడు. అలాగే మనం కూడా ప్రతి ఒక్కరి కొరకు మనం విజ్ఞాపన చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ రోజున యోబు గారి యొక్క మాటలు విన్న విన్న తర్వాత మనందరికీ కూడా ఒక కనువిప్పు కలిగింది కదా. ఏమనయ్యానంటే, ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా నేను చెప్పను. ఏమన్నయ్యానంటే, అయ్యా నా బిడ్డల్ని, సంఘముని, సమాజం, దేశం నిమిత్తం నీకు విజ్ఞాపన చేస్తున్నా. ఎక్కడైనా ఏదైనా సరే మిస్టేక్ చేశారేమో, నీకు వ్యతిరేకంగా ఏమైనా చేశారేమో అన్నయ్యా, దయతో క్షమించమని చెప్పేసి శుద్ధీకరణ చేసుకోవాలి. అందుకని క్రీస్తు ప్రభు వారు ఎంత గొప్ప మాదిరిని చూపించారు. మనము పాపముల చేతన, అపరాధముల చేతన మనం చచ్చిన వారమైనప్పుడు ఆయన సైతం ఆయనే తనకు తానే శుద్ధీకరణం చేయుటకు ఆయన తనను తానే అర్పించుకున్నాడు. దహన బలిగా ఆ బలిపీఠములో ఆయనే ఒక బలి పశువుగా బలి అర్పించి మనల్ని శుద్ధీకరించాడు అనమాట. శుద్ధీకరింపబడినటువంటి మనం, అబ్బా నేను శుద్ధీకరణ పొందాను, నాకేం బాధ లేదు, హ్యాపీ హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి రిలాక్స్ అయిపోదామా? సో ఓకే, నీ పరిస్థితి ఓకే, మరి నీ బిడ్డల పరిస్థితి ఏంటి, నీ ఇంటి వారి పరిస్థితి ఏంటి, నీ బంధువుల పరిస్థితి ఏంటి, నీ సంఘము పరిస్థితి ఏంటి, నీ డిబిఎం ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, నీ దేశం పరిస్థితి ఏంటి? వారి కొరకు విజ్ఞాపన చేయవలసిన రెస్పాన్సిబిలిటీ నీకు లేదా? సో కాబట్టి కాబట్టి యోబు నిత్యము అలాగున చేయుచుండెను అనే మాట ఈ రోజున అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. టూ థింగ్స్ ఈ విషయాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, వారిని పవిత్రపరిచి వారి నిమిత్తము దహన బలి అర్పించాడు. అది ఒక్కడే మాత్రమే కాదు, నిత్యము చేయటం జరిగింది అనమాట. ఈ రెండు విషయాలను మీరు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ మీ హృదయాలలో, మీ మీ యొక్క దైనందికమైనటువంటి జీవితంలో మీ పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ క్రియలేంటో, వాళ్ళ మాట ఎలా ఉందో, వాళ్ళ నడవడిక ఎలా ఉందో, మీ భర్త పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, మీ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి నీకు తెలియదు కదా. కానీ అన్నిటినీ గమనిస్తున్నటువంటి దేవుడు అన్నీ చూస్తూనే ఉంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన యొక్క ఉగ్రత వారి మీదకి దిగకుండా ఒక్కొక్కరి నిమిత్తం అందరి నిమిత్తము విజ్ఞాపన చేయవలసినటువంటి బాధ్యత మనం. అందుకనే అనుదిన విజ్ఞాపన ప్రార్థన అనే టైటిల్ పెట్టవలసిన రీజన్ అది. ఎవ్రీ డే అనునిత్యము అలాగున జరుగుతా ఉంది. ఎక్కడా కూడా six hundred and eleven days, ఆరు వందల పదకొండు దినములు కంటిన్యూషన్ గా జరుగుతూ ఉందనంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము, ఆయన నడిపింపు వలనే ఇది జరుగుతుంది. అదేవిధంగా ఆత్మీయ తండ్రి గారి యొక్క స్ట్రాంగ్ డిటర్మినేషన్ అండ్ డెడికేషన్ తో కూడా ఇది కొనసాగుతూ ఉంది. అండ్ అదేవిధంగా చాలా మంది ఆ దైవజనులు, చాలా మంది భక్తులు అండ్ అదేవిధంగా సంఘ పెద్దలు ఈ పరిచర్యకు వారి యొక్క సహకారాన్ని అందించడం వల్ల ఇలా జరుగుతుంది. సో అందరి కొరకు, అందరి నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరి కొరకు మీరు ఆ ఏ విధంగా యోబు వాళ్ళ యొక్క కుమారుల కొరకు మాత్రమే అర్పణ అర్పించాడు కానీ బలి బలి అర్పణ అర్పించాడు కానీ మనమైతే మాత్రం ఈ ప్రార్థనా బలి అర్పణ అందరి కొరకు అర్పించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అవసరంలో ఉన్నటువంటి వారి కొరకు, ఇంకా నీకు తెలిసినటువంటి వారి కొరకు, అందరు ఎవరైతే నిన్ను నీ నీ మీద నమ్మకంతో ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగి ఉన్నారు వారందరి కొరకు మన ముందు పెను సవాలు ఉంది. ఏంటది? చర్చి నిర్మాణం జరగాలి. దాని కొరకు కూడా మనం చేయవలసినటువంటి, దానికోసం ఇంకేమన్నా అడ్డంకులు ఏమన్నా ఉన్నాయేమో, దోషములు ఏమన్నా ఉన్నాయేమో, వాటన్నిటిని కూడా ఆ సెట్ చేయమని చెప్పేసి, క్షమించమని చెప్పేసి చెప్తున్నాను. దానియేలు ప్రార్థనలో నేను గత వారం చెప్పాను, అంతకు ముందు వారం అనుకుంటా చెప్పాను నేను. అయ్యా నా పితరుల దోషం బట్టి ఇంకా మా వారుల దోషమును బట్టి నేను క్షమించమని అడుగుతున్నాను. నువ్వు మాట ఇచ్చి తప్పు వాడు కాదు కనుక, అయా నువ్వు ఇచ్చిన టైం దగ్గర పడింది కనుక వారి నిమిత్తం బట్టి మమ్మల్ని క్షమించి మా పట్ల కనికరపడమని చెప్పేసి ఏ విధంగా తను తను సబ్మిట్ సరెండర్ అయిపోయి చేసుకొని ఏ విధంగా చేశాడో అలాగే ప్రతి దాని నిమిత్తం అయ్యా నా బిడ్డలు ఏమైనా మిస్టేక్ చేశారు, నా సంఘపు వారు ఏమైనా మిస్టేక్ చేశారేమో, నా యొక్క స్ట్రీట్ పిల్ల ప్రజలు ఏమైనా మిస్టేక్ చేశారేమో, దయతో క్షమించయ్యా, కనికరపడు అని చెప్పేసి మనము మన యొక్క దహన బలి అంటే ప్రార్థనా బలిని అర్పించవలసినటువంటి ఆవశ్యకత మనకుంది. అలాగున నిత్యము చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా మనకుంది. యోబు గారు తన బిడ్డల పట్ల ఎంత రెస్పాన్సిబిలిటీని చూపిస్తున్నాడో, ఎంత ప్రేమను చూపిస్తున్నాడో, అనునిత్యము చేయాలి అంటే ప్రతిరోజు మానకుండా చేయాలంటే ప్రేమ ఉంటేనే మనం చేయగలుగుతాం, ప్రేమ లేకపోతే చేయలేము. సో కాబట్టి ప్రతి విషయాన్ని బట్టి కూడా మనము దేవుని ఎదుట ప్రతి దానిని బట్టి కూడా మనం కీన్ అబ్జర్వేషన్తో అందరి కొరకు చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది. నీ యొక్క ఫ్యామిలీ నుంచే తీర్పు మొదలవుతుందని జ్ఞాపకం చేసుకొని నీ ఫస్ట్ నీ ఫ్యామిలీ కొరకు అంగలార్చాలి, సమాజం కొరకు, అందరి కొరకు. Not only అదొక్కటే అని స్పెసిఫైడ్గా కాదు, కానీ ఈ వాక్య లేఖనం ప్రకారంగా యోబు గారు చేసినటువంటి దానిని బట్టి ఒక మాదిరిని చెప్తూ ఉంటున్నాడు కనుక అందువల్ల ఫ్యామిలీ కొరకు అని కూడా చెప్తూ ఉంటున్నాను. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కొరకు మనం రెస్పాన్సిబిలిటీగా ఉండ ఉన్నాం. సో అంద అందరినీ బట్టి మనం చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది కనుక అలాగున మనము ఈ రోజున చేతము రండి. దేవుడు చెప్పినటువంటి మాటలు, మీకు చెప్పమన్నటువంటి ప్రతి మాటను నేను ముందు ఉంచినాము ముందు ఉంచి ఉన్నాను కనుక జాగ్రత్తగా వివేకము కలిగి ఆలోచించి ఆ రీతిగా నడవకు నడుచుకోవలసిందిగా ప్రభు పక్షం మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, నన్ను ఇలా ఉపయోగించుకుంటున్నటువంటి సర్వోన్నతమైన దేవునికి, అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆత్మీయ తండ్రి గారికి, అధ్యక్షుల వారికి నా నిండు వందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను.
చక్కటి వాక్యాన్ని పంచుకున్నా మరి సుశాంత్ బ్రదర్కి నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యోబు తన కుమారుల పట్ల ఏ విధంగా ఆమె హృదయంలో దేవుణ్ణి దూషించారేమో అని, దూషించారు లేదు తెలియదు కానీ దూషించారేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుదో అరుణోదయంన లేచి మరి వాళ్ళు ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అర్పించుచు వచ్చెను అన్న రీతిగా మరి ఏ విధంగా అయితే మరి యోబు గారు ప్రతి దినము తన కుమారులు మరి బాగుండాలి, ఆ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలని ఏ విధంగా వారి కోసం మరి దహన బలి అర్పించుచు ప్రార్థించుచు ఉన్నారు. మరి మనం కూడా డిబిఎం ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరము అనుదినము ఈ రీతిగా మరి చేరి రావడానికి మరి దేవుడు మనకు గొప్ప అవకాశాన్ని అయితే అనుగ్రహించాడు కదా. మరి యోబు ఏ విధంగా ప్రార్థించాడో, మనము యోబు అయితే తన కుటుంబం కోసమే ప్రార్థించాడు, మనమైతే అందరి కోసం అనేకుల కోసం ప్రార్థించే గొప్ప అవకాశం ధన్యత దేవుడైతే మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు. మరి చక్కటి వాక్యాన్ని పంచుకున్న సుశాంత్ బ్రదర్కి మరొక మారు నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ప్రాముఖ్యమైన విషయంలోకి వచ్చామండి, విజ్ఞాపన ప్రార్థనలోకి వచ్చాము. మనం ఎందు నిమిత్తమైతే విజ్ఞాపన ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాము, మరి ప్రతి ఒక్కరూ దానికోసం ప్రార్థించాలని దేవుని చిత్తము. దేవుడి ఆ మరి ఆ మందిర విషయంలో ఆయన కృప మరి ఏ విధంగా ఉందో అది నెరవేరాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా రేపు జరుగు మరి కృతజ్ఞత కూడిక విషయంలో దేవుడు కృప చూపించలాగున ఆయనకు మహిమకరంగా జరిపించుకునేలాగున ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఇంకా మీకు ఏమైనా ప్రత్యేక అవసరతలు ఉంటే తెలియజేయగలరు. ప్రేరేపించబడిన వారు ప్రార్థించండి.
పరిశుద్ధమైన తండ్రి, నీ మహాప్రేమకై కృపకై లెక్కలేని వందనాలు. గడిచిన కాలం మీరు కాచి కాపాడిన తండ్రి, మరి యొక్క దినాన్ని మాకు దయచేసి ప్రభావ, అల్పులైన మా జీవితాల పట్ల మీరు చేస్తున్న గొప్ప కార్యాలు బట్టి నీకు వేలాది వందనాలు. ఆశ్చర్య కార్యాలు బట్టి నీకు వేలాది వందనాలు నా తండ్రి. నిరంతరము నా తండ్రి ప్రభావ, తల్లి అయిన మరుసునేమో.